గత రెండు రోజుల క్రితం గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా మేము ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. జాతిపరంగా ఎవరిని కించపరచకూడదని, రాజ్యాంగబద్ధంగా ఉన్న విలువల్ని మర్చిపోయి వ్యక్తిగతంగా జాతిని దూషించడము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇది అలవాటుగా మారింది. దీన్ని వారు మానుకుంటే అందరికీ బాగుంటుంది. వారికి వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఎవరిని ఎవరైనా విమర్శించవచ్చు, దూషించుకోవచ్చు. కానీ వెలమ జాతి అని కానీ లేకపోతే జాతి అని పరంగా మాట్లాడడం మాత్రం అది వారి మర్యాదకు గౌరవం భంగంగా ఉంటుంది. మేము కూడా గత పాలకులు చేసినప్పుడు కూడా ఎవరు జాతి గురించి మాట్లాడారని మేమైతే అనుకోవట్లేదు. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎన్ని రోజులు ఇట్లా మాట్లాడము? ఎవరన్నా జాతి గురించో లేకపోతే అగ్రవర్ణాల గురించి మాట్లాడితేనే మనము పోరాటం చేయాలనే ఉద్దేశంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో భేదాలు తెచ్చుకొని మనం మనం గొడవలు పెట్టుకోవడం కరెక్ట్ కాదన్నది మా అభిప్రాయము. మా జాతిపరంగా మా దగ్గర కూడా నాయకులు, రాష్ట్రానికి సేవ చేసిన నాయకులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే మా తోటి సభ్యుడు చెప్పినట్టుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, మాజీ మంత్రులు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి భాషను వాడలేదు. కావున గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆల్ ఇండియా VelamaAssociation తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.